నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకొచ్చాను. మనకి ఈ గురువారం నవమితో కూడి వస్తుందండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అలాంటి రోజున ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే లాభం ఏంటంటే సంవత్సరం మొత్తం కూడా మీకు ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. అలానే గౌరవం దొరుకుతుంది, పేరు ప్రతిష్టతలు పెరుగుతాయి. అంటే అవతల వారితో మీరు ఎంత మంచిగా ఉన్నా, ఎలా ఉన్నా కానీ, నలుగురిలో ఉన్నా కానీ ఏదైనా సరే మిమ్మల్ని గౌరవించరు వాళ్ళు. సరైన విధంగా పేరు ప్రతిష్టతలు అనేటివి ఉండవు. అలాంటి వారు చేసుకోవచ్చు. ఇక మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యలు, కష్టాలు, అంటే ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక కష్టం ఉంటుంది. వాటి నుంచి మీరు బయటపడే మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ గురువారం రోజున మీరు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మీ పిల్లలకు చదువు మీద శ్రద్ధ ఉండటం లేదు, సరిగ్గా వాళ్ళు చదవటం లేదు, దానివల్ల మీరు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకుంటే మీ పిల్లలకు చదువు మీద చక్కగా శ్రద్ధ వస్తుంది, దాని నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గిపోతాయి. ఎందుకంటే గురువు మన జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్క మనిషి జీవితంలో చిన్న చితక సమస్యలు ఉంటాయి. ఇదంతా కూడా కొంత గురుగ్రహ బలం తక్కువగా ఉండడం వల్ల కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. వీళ్ళు చేసుకోకూడదు ఈ పరిహారాన్ని అనేది లేదంటే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. అమితంగా పెరిగితే మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరండి. అలానే ఉద్యోగం కోసం మీరు చాలా రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం రావటం లేదు. ఉద్యోగం రావడానికి అవకాశాలు చూపిస్తుంది ఈ పరిహారం. మీరు కోరుకునే ఉద్యోగానికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. అలానే ఈ గురువారంతో పాటు మనకు నవమి కూడా కలిసి వస్తుందండి. అద్భుతమైన సంయోగం. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరు కూడా వదులుకోకండి, తప్పకుండా చేసుకోండి. మీకు వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుందండి. ఇంకా ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. మరి పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది తెలుసుకున్నాం కదండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ప్రతి వీడియోలో చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వమని. మీ యొక్క లైక్ అనేది మన ఛానల్ ముందుకెళ్ళడానికి అవసరం పడుతుందండి. మీకు ఉపయోగపడమే కాక 10 మందికి ఉపయోగపడేలా చేసిన వారు అవుతారు. ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆ వీడియోని అయితే పూర్తిగా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. సగం చూసి మాత్రం మీరు చేయకండి, పూర్తిగా చూసే పరిహారాన్ని మొదలుపెట్టండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదండి, మీకు నోటిఫికేషన్ వచ్చేలా బెల్ బటన్ తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి.
ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దామండి. ముందుగా నియమాల విషయానికి వస్తే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు పరిహారాన్ని. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు ఈ పరిహారాన్ని చేయకండి. ఈ పరిహారం చాలా శక్తివంతమైందండి. అందరూ కూడా మర్చిపోకుండా తప్పకుండా చేయండి ఈ పరిహారాన్ని. ముందుగా గురువారం నవమి రోజున మీరు ఒక 3 అరటిపండ్లు తీసుకోండి. ఇలాంటి నాటు అరటిపండ్లు ఉంటాయి కదండి, మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఒక 3 తీసుకోండి. ఈ పరిహారాన్ని మీరు మీ పూజ గదిలో చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైతే మీరు దేవుని పెట్టుకొని పూజ చేసుకుంటారో అక్కడ చేసుకోవచ్చు. ముందైతే మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు, అంటే అది అమ్మవారి పటం ఉందంటే దుర్గా అమ్మవారు కానివ్వండి, లక్ష్మీ అమ్మవారు, సరస్వతీదేవి, లక్ష్మీనారాయణ పటం ఉన్న ఇలా అమ్మవారి స్వరూపంగా ఉన్న ఏ పటం ముందైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. ముందుగా మీరు చక్కగా ఆవు నెయ్యితో కానీ లేదంటే కొబ్బరి నూనెతో కానీ చక్కగా దీపారాధన చేయండి. 2 ఒత్తులు విడివిడిగా దీపారాధన ప్రమిదల్లో వేసి, అంటే లేదంటే 2 కుందుల్లో కానీ 2 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. అలా మీరు దీపారాధన చేసిన తర్వాత ఒక కుందిలో ఒక చిటికెడు అంటే కొద్దిగా పసుపు వేయండి. అలానే మరొక కుంది ఉంది కదండి, దాంట్లో కూడా కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేయండి. ఆ రకంగా దీపారాధన చేసిన తర్వాతనే మీరు పసుపు వేయాలి. అయితే ఈ పరిహారాన్ని మీరు గురువారం నవమి రోజున ఉదయమైనా సరే చేసుకోవచ్చు, సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. మీరు ఉదయం అంటే తెల్లవారుజాము నుంచి మరి 12 గంటల లోపుగా చేయాలి. అలానే సాయంత్రం సమయంలో అంటే 4 గంటల నుంచి 8 గంటల్లోగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీ వీలుని బట్టి ఉదయమా లేదంటే సాయంత్రమా అనేది చూసుకోండి. అయితే మీరు ఈ పరిహారాన్ని మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఖచ్చితంగా స్నానం చేసే చేయాలండి. మేము ఉదయం స్నానం చేసామండి, మేము సాయంత్రం మొదలు పెడదాం అనుకుంటున్నాము, ఇక స్నానం అవసరం లేదు కదండి అని అంటారు. అలా కాదండి, మీరు ఉదయం మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఉదయం స్నానం చేసి చేయాలి. సాయంత్రం మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఉదయం చేసినా మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకుని పరిహారాన్ని చేయాలి. మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. ఒకవేళ సరిగ్గా అర్థం కాలేదా మళ్ళీ మీరు ప్లే చేసుకొని చూడండి. ఇక ఆ విధంగా మీరు స్నానం చేసుకున్న తర్వాత పూజ గదిలో దీపారాధన చేసేసారు. తర్వాత మీరు 3 అరటిపళ్ళు తీసుకున్నారు కదండి, దాంట్లో నుంచి ఒక అరటిపండును తీసుకోండి. ఆ అరటిపండు మీద 3 బొట్లు పసుపుతో, అంటే పొడి పసుపుతో కానీ లేదా తడి పసుపుతో కానీ ఈ విధంగా 3 బొట్లు పెట్టండి అరటిపండు మీద. తర్వాత ఆ అరటిపండుని ఒక తమలపాకు మీద కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత అగరబత్తి ధూపం అమ్మవారికి చూపించేసిన తర్వాత మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో పూలు చక్కగా అమ్మవారికి పెట్టి అలంకరించండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు కోరికలు అన్నీ చెప్పుకోండి అమ్మవారి దగ్గర. ఇక తర్వాత మీరు దుర్గా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ ఏదైనా చదవండి. ఒకవేళ చదవడం రాకపోయిన వారు ఏకనామమైనా సరే మీరు తీసుకొని చదవండి. ఆ ఏకనామం ఏంటో కూడా నేను ఒకసారి స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. 108 సార్లు జపించండి ఆ నామాన్ని. మీ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత మీరు హారతి ఇవ్వండి, కర్పూరంతో హారతి ఇవ్వండి. అలా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన అరటి పండుని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా మీరు ప్రసాదంగా పెట్టండి.
ఈ పరిహారాన్ని మనం సంవత్సరంలో వచ్చే ఏ నవరాత్రుల్లో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, లేదా గురువారం నవమితో కూడి వచ్చిన రోజైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఇది ఒక పరిహారం. తర్వాత రెండవ పరిహారం కూడా చెప్తాను. ఇందాక అరటిపండుతో పరిహారం చేశారు కదండి, అదేవిధంగా ఈ అరటిపండు మీద కూడా పసుపుతో 3 బొట్లు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఈ అరటిపండుని మీరు తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో పెట్టి నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేయండి. అంటే ఆ రావి చెట్టు గుడిలో ఉన్నదైనా పర్వాలేదు, లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉన్నా కానీ, అంటే మీరు ఇంట్లో రావి చెట్టు కుండీలో పెంచుకునే వారు ఉంటారు కదండి, అక్కడైనా సరే మీరు ఈ అరటి పండును పెట్టి నమస్కారం చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఆ విష్ణుమూర్తి యొక్క కృపా కటాక్షం మీకు కలుగుతుంది, దాంతో మీకు గురుబలం పెరుగుతుంది. ఈ విధంగా ఈ అరటి పండుతో ఈ పరిహారం చేశారు. ఇక మూడవ అరటి పండు ఉంది కదండి, ఇది దీన్ని కూడా మీరు నవమి రోజున చేయాలి. ఎలా అంటే ఈ అరటి పండుకు కూడా మీరు 3 బొట్లు పెట్టాలి పసుపుతో. అలా 3 బొట్లు పెట్టిన అరటి పండును మీరు తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఆవు ఉంటే ఆవుకు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే జాతకరీత్యా గురుభగవానుడు ఇబ్బందికరంగా మీ జాతకంలో ఉంటే ఆ దోషం అనేది తొలగిపోతుంది. అంటే గురుగ్రహం యొక్క దోషం ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఇందాక నేను చెప్పాను కదండి, అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే గ్రహ దోషాల నుంచి కూడా మీరు బయటపడతారు. గురువు బలంగా ఉంటే మనకు అత్యంత అద్భుతమైన ఫలితాలు మనకు కనబడతాయి. ఈసారి మనకి గురువారంతో పాటు నవమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇక చెప్పలేనండి, అంతటి విశేషమైన రోజు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఒకవేళ ప్రజెంట్ పరిస్థితులు మీకు బాగున్నా, లేదంటే మన జీవితం ఇంకా బాగుండాలి, ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకునేవారు కూడా తప్పకుండా చేసుకోండి. ఈ 3 పరిహారాల నుంచి మీరు 3 చేయగలిగితే 3 చేయండి, చాలా మంచిదండి. లేదంటే మేము ఒకటంటే ఒకటే చేస్తాము అంటే ఒక్కటైనా చేయండి, లేదా 2 చేయగలుగుతారా రెండైనా చేయండి. కనీసం ఆవకైనా సరే, లేదంటే రావి చెట్టు మొదట్లో అయినా సరే అలా పెట్టడానికి మీరు పరిహారాన్ని చేయడానికి చూడండి, చాలా మంచిదండి. జాతకంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కలిసి రాదు, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, సమస్యలు ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. అంటే మీ జాతకంలో గురుగ్రహ దోషం ఉన్నా లేకపోయినా, గురుబలం తక్కువగా ఉన్నా, ఎలా ఉన్నా కానీ ఈ పరిహారాన్ని వీళ్ళు చేయాలి, వీళ్ళు చేయకూడదు అనేది ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. మీకు గురుబలం బాగా పెరిగిందంటే ప్రతి ఒక్క కోరికలు నెరవేరుతాయి, సమస్యలు అనేటివి ఏమీ ఉండవండి జీవితంలో. ఈరోజు జీవితం అనేది బాగుంది, మనం ఎందుకులే చేసుకోవడం అనేది కాదండి. మనం చేసుకుంటూ వెళితే ఆ భగవంతుడి నామాన్ని మనం పట్టుకుని ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటే ఆ భగవంతుడు మనకున్న కోరికలు నెరవేరుస్తాడండి. మునుముందు మనకి సమస్యలు అనేటివి రాకుండా చేస్తాడు. కాబట్టి ఈ గురువారం నవమితో కూడి వచ్చింది కాబట్టి అద్భుతమైన రోజండి. కాబట్టి ఎవరూ కూడా వదులుకోకండి ఈ పరిహారాన్ని, తప్పకుండా చేసుకోండి. మీరందరూ కూడా చేసుకుని లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియోస్ మీరు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.